Hello అండి, welcome back to our channel. ఈరోజు రీడింగ్లోకి వెళ్ళబోయే ముందు ముందుగా మీకు మన వీడియోస్ నచ్చుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి వీడియోస్ని. ఇంకా అలాగే మీరు ఎవరైనా మన మెంబర్స్గా చేరాలనుకుంటే మన ఛానల్లో మెంబర్స్గా చేరొచ్చండి. మీరు చేరితే మీకు కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు లైవ్ లైవ్ స్ట్రీమింగ్ ఉంటుంది, చార్ట్స్ ఉంటాయి, లైవ్ చార్ట్ ఉంటుంది. మీరు అడిగిండే డౌట్స్కి కమెంట్స్కి నేను రిప్లై ఇస్తాను వెంటనే. సో ఇవన్నీ ఉంటాయి. మీరు చూసుకొనేసి దేంట్లో ప్రయారిటీ ఎక్కువ ఉందో ఆ లెవెల్లో చేరండి. డైమండ్ లెవెల్ కానీ అలా దాంట్లో ఎక్కువ ఉంటాయి, డైమండ్ లెవెల్లో, గోల్డెన్ లెవెల్ అట్లా. సో మీరు జాయిన్ అయినారంటే మన మెంబర్స్కి నేను సపరేట్గా లైవ్ చేస్తాను, అలా ఉంటుంది. మీరు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా అడగచ్చు. ప్రైవేట్ రీడింగ్ కూడా చేస్తానండి, పర్సనల్ రీడింగ్ కూడా. దానికి కూడా మెసేజ్ పెడితే నేను చెప్తాను, ఓకేనా? ఇక ఈరోజు రీడింగ్ ఏంటంటే, చాలామంది చాలామంది అని కాదు, కొంతమంది ఏ ఏమవుతుందంటే వాళ్ళ లైఫ్లో కొంచెం అనుమానాలు ఉంటాయి. అంటే వాళ్ళ పర్సన్ విషయంలో, వాళ్ళ పర్సన్ వాళ్ళ పార్ట్నర్ విషయంలో కొన్ని అనుమానాలు ఉంటాయి. అంటే ఎవరైనా మధ్యలో ఎవరైనా ఉన్నారా, మా ఇద్దరికి మధ్య ఎవరైనా ప ఉన్నారా, మధ్య థర్డ్ పార్టీ ఎవరైనా ఉన్నారా, థర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నారా అనేది, అది అనుమానమా నిజమా అనేది తెలీదు. కొన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి కదా, అది ఈరోజు రీడింగ్ చూద్దామండి. మీ పర్సన్కి మీకు మధ్య థర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నారా, లేదంటే అది ఒక మీ అనుమానం మాత్రమేనా, ఎలా ఉంది మీ లైఫ్, మీ పర్సన్తో మీ లైఫ్ ఎలా ఉంది, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నాడు అంటే అలాంటివి ఏమీ లేకపోతే మీ పర్సన్ మీతో బాగుంటాడు కదా. సో అలా ఏదైనా ఉందా లేకపోతే ఒట్టి అనుమానమేనా అనేది ఇప్పుడు రీడింగ్లో తెలుసుకుందామండి. మీకు మీ పర్సన్కి మధ్య రిలేషన్ థర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నారా అనేది ఇప్పుడు చూద్దాము. ఓకే, ఫోర్ కార్డ్స్ తీస్తున్నాను. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ మంచిగా ఇవ్వు రిజల్ట్ యూనివర్స్. ఎలాంటి పర్సన్ వాళ్ళు, మీ పర్సన్ ఎలాంటి వాళ్ళు. Okay, one two three four. So మీ పర్సన్ ఎలాంటి వాడు, మీకు మీ పర్సన్కి మధ్య ఎవరైనా థర్డ్ పార్టీ ఉన్నారా అనేది ఇప్పుడు చూద్దాం. Okay, one two. So one two, వన్కి గోల్డ్, ఇది టైగర్ అయ్యి పెడదాము. టూకి లైట్ పింక్ పెడదాం. సో ఇది వన్, ఇది టూ. సో ఎలాంటి లైఫ్ అంటే మీది, మీకు మీ పర్సన్కి మీకు మీ పర్సన్కి మధ్య ఏ ఎటువంటి రిలేషన్ ఉంది, ఎవరైనా థర్డ్ పర్సన్ ఉన్నారా మీ అనుమానమా, లేకపోతే కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా ఉన్నారు ఉన్నారు ఏదో జరుగుతూ ఉంది అని, అది ఏం నిజమా కాదా అనేది చూద్దాం. One two. So first one చూద్దాము. Okay, page of Raphael, gentle, loving, dreamy, open hearted. ఇక్కడే చూపించేస్తున్నారు చూడండి. మీరు ఆలోచన పడాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు. జెంటల్ మ్యాన్ అతను, జెంటల్ అతను కానీ ఆమె కానీ gentle, loving person, dreamy, open hearted person. So a new emotional situation, messages regarding relationships or social invitations, great intuitive insights. So మీరు బాధపడాల్సిన అవసరం లేదండి. మీ పర్సన్ చాలా జెన్యున్గా ఉన్నారు, చాలా మంచి వ్యక్తి, చాలా ఓపెన్ హార్టెడ్ మనిషి, loving person, gentle person. So మీ వ్యక్తి చాలా, మీరు ఊరికే అపోహ పడుతున్నారండి, చాలా మంచి పర్సన్ మీ పర్సన్. మీ పర్సన్కి మీకు మధ్య ఎవరు థర్డ్ పార్టీ వాళ్ళు లేరు, థర్డ్ పర్సన్ లేరు. ఒకవేళ ఏదైనా అట్లా ఉన్నా కూడా జాబ్ పర్పస్గా కానీ, జాబ్ బిజినెస్ పర్పస్గా కానీ మాట్లాడచ్చు, వాళ్ళతో కలిసి తిరగచ్చు ఏమో కానీ, ఎక్కడైనా మామూలుగా జెంట్ జెంటిల్గా ఫ్రెండ్లీగా అట్లా ఉండొచ్చేమో కానీ, మీరు అనుకున్నటువంటి సంబంధం, మీరు అనుకున్నటువంటి రిలేషన్ అనేది లేదండి. జెంటిల్ పర్సన్ అతను, జెంటిల్ మ్యాన్ మాదిరి, ఓపెన్ హార్టెడ్. ఇక్కడ కూడా ఇంకోటి చూడండి, దానికి combination. So Epiphany, Epiphany nine, Archangel Raziel, Raziel. Joy, joy through spiritual growth, be a light to others. Answers that come that come through meditation. మీ పర్సన్కి ఫ్యామిలీ, తర్వాత స్పిరిచువల్గా భగవంతుడిని నమ్మడము, భగవంతునికి ఎవరికైనా హెల్ప్ చేయడము, ఇలాంటి మనస్తత్వం ఉంది. కానీ అలాంటి థర్డ్ పర్సన్తో ఉండాలి అనే మనస్తత్వం కాదండి వాళ్ళది. చాలా వెరీ జెన్యున్ పర్సన్. ఏదైనా కూడా మనసులో పెట్టుకోరు. ఏదైనా ఎవరికైనా హెల్ప్ చేయాలనే మనస్తత్వమే. ఏదైనా మీకు ఏదైనా ఉన్నా కూడా మీతో చెప్పేసుకుంటారు, మీతో షేర్ చేసుకుంటారు. కానీ వేరే అదర్ థింకింగ్, వేరే అదర్ థాట్స్ అనేటివి లేవు. సో మంచి మనిషి, మంచి గ్రోత్, స్పిరిచువల్ గ్రోత్ బాగుంది. ఎవరికైనా హెల్ప్ చేసే చేయాలి అనే మనస్తత్వం ఉంది. కానీ అలాంటి మనస్తత్వం థర్డ్ పర్సన్ మెయింటైన్ చేయాలి, థర్డ్ పర్సన్తో తిరగాలి అనే మనస్తత్వం కాదు. ఓకేనా? ఇక్కడ చూడండి, Knight of Raphael. So so very good. So మంచి romantic, dramatic, poetic, introspective. So మంచి పర్సన్ అండి మీ పర్సన్. వన్ నెంబర్ ఎవరు అనుకున్నారో వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళకి ఎవరికి కనెక్ట్ అవుతుందో వాళ్ళకండి. ఇది fifty to seventy percent connect అయితేనే ఇది మీ రీడింగ్ అని అనుకోండి. సో వాళ్ళకి చెప్తున్నాను. So committed romantic relationships, committed romantic relation relationships being swept off your feet, situation or topics that make your heart flutter heart flutter. So మీకు మీ మీ మంచి మంచి మనిషి, romantic person, poetic person, introspect చేసుకుంటారు, డ్రమాటిక్ పర్సన్. ఒక్కొక్కసారి అట్లా ఏదైనా జోవియల్గా జోక్స్ వేయచ్చు, ఒక్కొక్కసారి అట్లా అంటే మిమ్మల్ని ఏడిపించేదానికి డ్రమాటిక్గా మాట్లాడచ్చు. కానీ జెన్యున్గా వాళ్ళు చాలా మంచి వ్యక్తి. అంటే ఏదైనా ఫ్లర్ట్ చేస్తారేమో కానీ ఫ్ల ఫ్లర్ట్ ఫ్ల ఫ్లర్ట్ చేస్తారేమో కానీ మిమ్మల్ని నిజంగా బాధ పెట్టే మనస్తత్వం లేదు వాళ్ళకి. సో మీ మీ గురించి చాలా మంచి అభిప్రాయం ఉంది, మీరంటే చాలా ఇష్టము. అట్లా థర్డ్ పర్సన్ మెయింటైన్ చేయాలా అనే మనస్తత్వం వాళ్ళకి లేదు. చాలా మంచి వ్యక్తి. ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చిందో. So committed romantic relationships being swept off your feet, situations or topics that make your heart heart flutter. So so మీరు అనుమానపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదండి. ఇక్కడ చూడండి, నైట్ ఆఫ్ మైఖేల్ వచ్చింది. మైఖేల్ అంటేనే strong person, committed person, intellectual, delay delay diligent. So మంచి వ్యక్తి, మంచి వ్యక్తి, మంచి పర్సనాలిటీ, మంచిగా ఉంటారు. They spiritual path వైపు వెళ్తారు, ఇంకొకరికి హెల్ప్ చేసే nature. Time to move quickly, choose logic over emotion, sudden changes. So sudden changes వస్తాయి అతని వాళ్ళ లైఫ్లో.
వా వాళ్ళు ఆమె కావచ్చు, అతను కావచ్చు, వాళ్ళ లైఫ్లో చాలా బాగుంటుంది. మీకోసమే వాళ్ళు ఉన్నారు, మీ మీకోసమే క్విక్గా మూవ్ కావాలి అని అనుకుంటున్నారు. Time to move quickly, choose logic over emotion. Sudden changes వస్తాయి లైఫ్లో. మంచి పొజిషన్కి చేరుకోవాలనే థాట్తో ఉన్నారు కాబట్టి వేరే ఆలోచనలు చేసే ఉద్దేశం వాళ్ళకి లేదు. సో చాలా మంచిగా వచ్చిందండి ఫస్ట్ కార్డు. సో మీరు అనుకున్నట్టు అలాంటిది ఏమీ లేదు, అది ఒక మీ అపోహ మాత్రమే. మీ మధ్యలోకి థర్డ్ పర్సన్ వచ్చే అవకాశం కూడా లేదండి. ఓకేనా, భయపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దాము. సెకండ్ వన్ ఎలా ఉంది అనేది ఇప్పుడు చూద్దాం. సెకండ్ వన్ సెలెక్ట్ చేసుకోండి వాళ్ళకి. Second number number two select చేసుకోండి. ఇది నెంబర్ వన్, ఇది number two. So three of Michael, three of Michael వచ్చింది. Okay, release the past, you will grow from this situation, time heals all wounds. So మీరు ఎందుకో బాధపడుతున్నారు, మీ పర్సన్ గురించి బాధపడుతున్నారో లేకపోతే ఇంకా వేరే దేని గురించి బాధపడుతున్నారో తెలియదు, కానీ మీరు పాస్ట్ని ఇడిచిపెట్టేయండి, మర్చిపోండి, గతం గత అంతే. సో ఒకవేళ పాస్ట్లో వాళ్ళకి ఏదైనా థర్డ్ పర్సన్ మీ ఉంటే ఉంటే కనుక దాని గురించి మర్చిపోండి. ఇప్పుడు అంతా బాగుంది time. So you will grow from this situation, time heals all wounds. So time అనేది అన్ని బాధలను మాన్పుతుంది, అన్ని పుండ్లను మాన్పుతుంది. సో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. సో సంతోషంగా ఉండండి, హ్యాపీగా గడిపేయండి. ఓకేనా. పర్స్పెక్టివ్ పర్స్పెక్టివ్ అని వచ్చింది. సో ఆర్కాంజల్ చామ్యూల్ వచ్చింది. సో లైఫ్ అనేది కొంచెం, ఇది నో కార్డ్ అండి. అంటే there is a better way, pause for reflection and insight, dare to be different. So దీనికి చూస్తే కొంచెం ఉన్నట్టే అనిపిస్తూ ఉంది థర్డ్ పర్సన్. అయితే అది మీ అపోహ అని అని తెలుస్తోంది. ఒకసారి అంటే మీరు ఊరికే ఊరికే బాధపడుతున్నారు, అంటే ఉంది అనుకొని బాధపడుతున్నారు మీరు. ఇక్కడ కూడా అంతే, ఉంది అనుకునేసి మీ జీవితాన్ని మీరు తలకిందులు చేసుకుంటున్నారు. లేదు అని అనిపిస్తుంది ఒకసారి, ఎందుకంటే మీరు ఉంది అని మీరు ఊహించుకుంటున్నారు, ఊహించుకొని చాలా బాధపడుతున్నారు. చాలా మీ మీ పరంగా వచ్చింది కార్డు. సో మీరు చాలా బాధపడుతున్నారు. పాస్ట్ను వదిలేయండి, బాధపడద్దండి. సో జరిగేది జరగక మానదు, ఏది ఏదైనా కూడా ఎంత బాధ అయినా కూడా టైం అనేది హీల్ చేసేస్తుంది మిమ్మల్ని. సో మీరు మనసులో చాలా బాధపడుతున్నారు, ఏమో ఏదో ఉంది అని ఊహించుకొని మీ లైఫ్ని తలకిందులు చేసుకుంటున్నారు. There is a better way, మీకు మంచి టైం వస్తుంది. Pause for pause for reflection and insight, dare to be different. మీరు కొంచెం డిఫరెంట్గా ఆలోచించండి, డిఫరెంట్గా ముందుకు అడుగు వేయండి. అంతేకాని మీరు ఏదో ఉంది ఏదో ఉంది అని ఇక్కడ చూడండి, మామూలుగా మనం స్ట్రైట్గా ఉంటాము. స్ట్రైట్గా ఉండకుండా తలకిందులుగా ఉందంటే మీరు తలకిందులుగా ఆలోచిస్తున్నారు, అంటే తప్పుగా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ గురించి మీరు ఎవరైనా చెప్పడం వినో లేకపోతే ఏదైనా అంటే అన్నీ చూసినవన్నీ గుడ్డిగా నమ్మకూడదండి, అది కూడా తప్పే. సో మీరు తప్పు ఆలోచిస్తున్నారు అని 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 వచ్చింది. So queen of Raphael, queen of Raphael వచ్చింది చూడండి. Kind, understanding, giving, psychic. So so me person అట్లా అంటే వాళ్ళు కాదు. Follow your heart, a love of home and family, trustworthy, psychic information. So మీరు సైకలాజికల్గా బాధపడుతూ ఉంటే దాన్ని పాస్ట్నంతా వదిలేయండి. సో మీకు కైండ్ పర్సనే ఉన్నారు, అండర్స్టాండింగ్ బాగా అర్థం చేసుకునే పర్సన్ ఉన్నారు. సో గివింగ్ నేచర్, ఏదైనా కూడా మన ఎవరికైనా గివింగ్ ఇచ్చే ఇవ్వాలి, ఏదైనా హెల్ప్ చేయాలి అనే పర్సనే వచ్చినారండి మీకు. సో కాబట్టి ఇదంతా మీ ఊహ అంతే, మీ ఆలోచన అంతే. నాకు నాకు సరిగా లేరు, నన్ను సరిగా చూసుకోవడం లేదు, నేనంటే ప్రేమ లేదు, నేనంటే ప్రేమ తగ్గిపోయింది, వేరే అదర్ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారేమో, సరే వేరే వాళ్ళ థర్డ్ పర్సన్ ఎవరో మా మధ్యకు వచ్చినారేమో అని మీరు థింక్ చేస్తూ ఉండొచ్చు. కానీ అట్లా కాదండి. సో మీ పర్సన్ జెన్యున్గానే ఉన్నారు, మీ మీద చాలా లవ్ అఫెక్షన్ ఉంది, కైండ్ హార్టెడ్గా ఉన్నాడు ఉన్నారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు, అండర్స్టాండింగ్, గివింగ్, సైకిక్ అంటే మీరు కొంచెం సైకలాజికల్గా మీరు గట్టిగా ఉండడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు, మీరు ధైర్యంగా ఉండాలని చేస్తున్నారు. సో మీరు ధైర్యంగా హ్యాపీగా ఉండండి, మీరు సంతోషంగా ఉండండి, మీకు మనసుకు నచ్చిన పని చేయండి, మ్యూజిక్ వినండి, తర్వాత మెడిటేషన్ చేయండి, ఆలోచనలన్నీ వదిలేయండి, పిచ్చి ఆలోచనలు అనేవి చేయకూడదు. ఫాలో your heart, మీ మనసును మీరు ఫాలో చేయండి. మీరు ఒక మంచి ఫ్యామిలీని నిర్మించుకోండి, ఒక మంచి ఫ్యామిలీగా ఉంటారు మీరు. A love of home and family. So ఒక ప్రేమమయమైన కుటుంబాన్ని, ప్రేమమైన ఇంటిని నిర్మించుకోండి, ట్రస్ట్ వర్తీగా ఉండండి, మంచి ఇన్ఫర్మేషన్గా అంటే ఏదైనా కూడా మీకు తెలిసిండేది నలుగురితో పంచుకొని మీ పర్సన్ దగ్గర కూడా మీరు హార్ట్ఫుల్గా సంతోషంగా ఉంటే మీ లైఫ్ బాగుంటుందండి. అనవసరమైన ఆలోచనలు చేస్తున్నారు. చూడండి ఇక్కడ ten of Michael, ten of Michael, Michael ఇది కూడా మంచిదే కార్డు. టెన్ ఆఫ్ మైకేల్ అంటే మీకు చాలా అంత బాగుంది, సపోర్ట్ మీకు బాగుందండి, ఫుల్ ఆఫ్ నెంబర్ వన్గా ఉన్నారు మీరు. కానీ ఓన్లీ మీ థాట్స్ వలన, మీరు ఆలోచించే ఆలోచన విధానం వలన మీ లైఫ్ అనేది తప్పుదోవ పడుతుంది, తలక్రిందులవుతుంది.
చాలా బాధపడుతున్నారు. మీరు పాస్ట్ని వదిలేయండి అని ఫస్ట్ కార్డులోనే వచ్చింది. A situation has ended so and you are finally free. New opportunities for happiness will now follow. Put the past behind you. See, ఇక్కడ కూడా పాస్ట్ గురించి వచ్చింది. మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారు, అవన్నీ ఇచ్చిపెట్టేయండి. అదే గతం గతహ అయిపోయింది. ఒకవేళ మీకు పాస్ట్లో మీ పర్సన్కి అలాంటివి ఉన్నా కూడా ఇప్పుడు జెన్యున్గా ఉంటే వాళ్ళని హ్యాపీగా రిసీవ్ చేసుకోండి. అంతేగాని ఊరికి బాధ పెట్టకండి. బాధ పెట్టకుండా హ్యాపీగా ఉండండి, హ్యాపీ లైఫ్ని లీడ్ చేయండి. ఓకేనా? ఇదంతా మీ మైండ్లోనే ఉందండి. సైకిక్ అని వచ్చింది చూడండి, మీరు ఆలోచన విధానంలోనే ఉండి ఉంది. సైకలాజికల్గా మీరు బాధపడుతున్నారు. సో అదంతా వదిలేసేసి హ్యాపీగా మీ మైండ్ని సంతోషంగా పెట్టుకోండి. పాజిటివ్ థింకింగ్ చేయండి, పాజిటివ్గా ఉండండి, ఆలోచించండి. పాజిటివ్ ఎనర్జీనే మీ చుట్టూ ఆరాగా పెట్టుకోండి. ఎక్కువ నెగిటివ్ థాట్స్ని రానివ్వద్దండి. టూ టూ నెంబర్ సెలెక్ట్ చేసుకునే వాళ్ళకి, నెంబర్ టూ సెలెక్ట్ చేసుకునే వాళ్ళకి చెప్తున్నాను, ఎక్కువ ఆలోచనలు వదిలిపెట్టేయండి, నెగిటివ్ థాట్స్ని రానివ్వద్దండి. ఓకేనా? చాలా బాగుంది, మీ లైఫ్ బాగుంటుంది. ఇది నెంబర్ వన్ కార్డ్ అంటే న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతుంది. పోయింది పోయింది ఇడిచిపెట్టండి, గతం గత అనేసి ఇప్పటి నుంచి న్యూగా స్టార్ట్ చేయండి లైఫ్ని. సో చాలా బాగుంటుంది మీ లైఫ్. ఓకేనా? మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఏ నెంబర్ అనుకున్నారనేది కమెంట్లో పెట్టండి. అలాగే వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఏదైనా ఉంటే డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. అలాగే మెంబర్షిప్స్ తీసుకునే వాళ్ళు తీసుకోండి. మీకు నేను తప్పకుండా మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను, లైవ్ చాట్ చేస్తాను, లైవ్ స్ట్రీమింగ్ లైవ్ కూడా చేస్తాను, స్ట్రీమ్ చేస్తాను. ఓకేనా? మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you so much. Thank you for watching.